నమస్తే, నేను సిరి. ఏపీలో అయితే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. దీంతోనైతే అక్కడ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవులు గారు అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంగానైతే బడ్జెట్ని అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ durgavadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఏపీలో బడ్జెట్ సమావేశంలో ఏపీ బడ్జెట్ అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గానైతే పయ్యావుల కేశవ్ గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఒక ఐదు సంవత్సరాలు చాలా కష్టాల్లో రాష్ట్రం ఉంటే ఒక పాతికేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కదా. అంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ అంచనాలకి వాళ్ళ వ్యయాలకి పొంతన లేదు గత ప్రభుత్వ హయాంలో తీసుకుంటే. మీరు కనుక వాళ్ళు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు వాళ్ళు వాళ్ళ బడ్జెట్ ప్రవేశపెట్టారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి. అయితే ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్, ఈ బడ్జెట్లో మొత్తం బడ్జెట్ మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు. సో రెవెన్యూ వ్యయం అంచనా ఎంత ఇచ్చారంటే రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు. ఇక మూలధన వ్యయం కింద చూసుకుంటే నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు. రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు. ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు. ఇంకా మనం శాఖల వారీగా బడ్జెట్ కేటాయింపులు ఎలా ఉన్నాయో చూద్దాం మనం. సో శాఖల వారీగా తీసుకుంటే ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, మైనార్టీల సంక్షేమానికి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు. ఆల్రెడీ ఇమాములకి ఇవాళ ఆరు నెలల గౌరవ వేతనం ఇచ్చేయడం కూడా జరిగింది, ఎందుకంటే రంజాన్ వస్తుంది కాబట్టి.
రంజాన్ వస్తుంది.
సో మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమం కోసం అయితే నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు. ఇక నైపుణ్యాభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్కి శిక్షణ శాఖకు అనమాట ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు. ఇంకా పాఠశాల విద్యాశాఖకి వచ్చి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు. ఉన్నత విద్యాశాఖకి రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు. ముఖ్యంగా వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు. పంచాయతీరాజ్ మన పవన్ కళ్యాణ్ గారి శాఖ, ఇంతకుముందు మనం లోకేష్ గారి శాఖకి చెప్పుకున్నాము, పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖకి పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు.
రైట్.
గృహ నిర్మాణ శాఖకి ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు. ఇక మన జలవనరుల శాఖ నిమ్మల రామానాయుడు గారిది తీసుకుంటే కనుకైతే పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు. పరిశ్రమలు వాణిజ్య శాఖకి మూడు వేల నూట యాభై ఆరు కోట్లు. ఇంధన శాఖకి వీళ్ళు పదమూడు వేల ఆరు వందల కోట్లు. Are and B శాఖకి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు. యువజన పర్యాటక సాంస్కృతిక శాఖ, ఇది చాలా ముఖ్యం ఇది కూడా. సో దీని మీద ఎక్కువ దృష్టి పెడుతోంది కూడా ఏపీ ప్రభుత్వం, నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు. గృహ మంత్రిత్వ శాఖకు వచ్చి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు. ఇంకొక ముఖ్యమైన అంశం ఈసారి యాడ్ అయింది ఏంటంటే, అంటే ఇప్పుడు తెలుగు భాష చచ్చిపోతుందా, ఆ తెలుగు భాష మీద ఎవరు దృష్టి పెట్టట్లేదు, తెలుగు భాషకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంటున్న ఈ సందర్భంలో ఇప్పుడు ఏం చేశారంటే వీళ్ళు ప్రచారం కోసం, తెలుగు భాషాభివృద్ధి ప్రచారం కోసం పది కోట్లు ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. ఇది మనందరం కూడా ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే మాతృభాష చాలా ముఖ్యం కాబట్టి మాతృభాషలో అంటే ఒక సబ్జెక్టుగానైనా కనీసం మనం మన మాతృభాష చదువుకోవాలి ఒక అంశంగా. అంటే ఫస్ట్ ప్రథమ భాష కింద తెలుగు చదువుకుని తర్వాత ఆంగ్లం ఇంకో భాష ఏదైనా నేర్చుకున్నా కూడా బాగుంటుంది అది. సో అందుకోసం తెలుగు భాష మీద ఈసారి ప్రత్యేక శ్రద్ధ పెట్టింది ఈ ప్రభుత్వం. తర్వాత ఎందుకంటే మీకు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆంగ్ల మాధ్యమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పిల్లలు ఎందుకు కాకుండా పోయారు. ఇప్పుడు ఆంగ్లం నేర్చుకోవటం తప్పని మనం చెప్పట్లే, ఆంగ్లం మాట్లాడటం తప్పు కాదు. తెలుగు భాషకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎట్ the same time ఆంగ్ల భాషకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. మీకు తెలుసు, ఒక స్కూల్ పిల్లలు వాళ్ళు ఆంగ్లం నేర్చుకుని మిగతా సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయిపోయారు. అట్లా ఉండకూడదు కదా, అది మనం చెప్తున్నాం. సో మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి పది కోట్లు ఇస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం ఆరు వేల మూడు వందల కోట్లు. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు కోసం ఎంతంటే ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు కేటాయిస్తున్నారు. యాక్చువల్గా పోలవరం మనందరికీ తెలుసు, డయాఫ్రమ్ వాల్ ఏమైంది, తర్వాత కేంద్రం నిధులు ఇవ్వడం, తర్వాత నిధులు వచ్చాక వీళ్ళు వెంట వెంటనే అంటే త్వరితగతిని ఆ ప్రాజెక్ట్ మొదలు పెట్టడం. ఇంకొకటి జరిగిన అన్యాయం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో పోలవరాన్ని పక్కకు పెట్టడంతో ఇప్పుడు మళ్ళీ దాని అంచనా వ్యయం పెరిగింది. ఎందుకంటే నష్టపోతుంది కదా, ఇప్పుడు ప్రాజెక్ట్ అలా వదిలేస్తే దానివల్ల చాలా నష్టాలు వస్తాయి.
అవును.
దానికోసం మళ్ళీ ఇప్పుడు అంచనా వ్యయం పెరిగి ఇప్పుడు ఇంత కేటాయించాల్సి వచ్చింది ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు. ఇక ఆ జల్జీవన్ మిషన్ పథకం, ఇది జల్జీవన్ అనేది గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు దీన్ని ఉపయోగించుకోలేదు. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టింది. దీన్ని అస్సలు వాడకుండా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసింది. అంటే చాలా చోట్ల తాగునీటి వసతి లేదు, అలాంటి చోట్ల వాళ్ళు అసలు పట్టించుకోకుండా దీన్ని వైసీపీ ప్రభుత్వం ఉంటే వీళ్ళు పట్టించుకుని దీనికోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించారు ఈ బడ్జెట్లో. ఇకపోతే ముఖ్యమైనది వ్యవసాయం. వ్యవసాయం అనుబంధ రంగాలకు వచ్చి పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించారు. ఇక పౌర సరఫరాల శాఖకు వచ్చి మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు. తల్లికి వందనం పథకం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు. ఈ తల్లికి వందనం మనకు తెలుసు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మే తర్వాత మొదలవుతుంది. ఆ తల్లి ఖాతాలోకి ఈ డబ్బులన్నీ కూడా జమ అవుతాయి, అది ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లి ఖాతాలోకి ఈ డబ్బు జమ అవుతుంది. అంటే ఒక పిల్ల కానీ పిల్లవాడు కానీ పదిహేను వేల చొప్పున. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం అంటే రెండు వేలు కట్ చేసుకోవటం, మూడు వేలు కట్ చేసుకోవటం వంటివి లేవు గత ప్రభుత్వం చేసినట్టుగా. అది ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇకపోతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు. ఇవాళ దీని మీద కూడా అంటే ఈ పెన్షన్ల విషయంలో ఒక చిన్న మార్పు చేశారు. మామూలుగా పొద్దున్నే వెళ్ళిపోయి నాలుగింటికో ఐదింటికో తలుపు కొట్టి ఇస్తున్నారు కదా, అది ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఏడు గంటలకి వాళ్ళకి పెన్షన్ అందజేయాలని ఇవాళ అధికారులను ఆదేశించడం జరిగింది, ఇవాళే జరిగింది అది. ఇకపోతే ఆర్టీజీఎస్కి నూట ఒక్క కోట్లు, తర్వాత దీపం టూ పాయింట్ ఓ పథకానికి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు. ఇది మీకు గుర్తుంటే కనుకైతే మన వైసీపీ వాళ్ళు దాని మీద రెచ్చిపోయారు, ఇప్పటి వరకు ఒకటే సిలిండర్ ఇచ్చారని. ఇప్పుడు సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నప్పుడు నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది. నవంబర్ నెలాఖరులు దీ దీపావళికి ఇచ్చారు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి తర్వాతే కదా ఇంకో సిలిండర్ వస్తుంది. దీని మీద ఒకటే ఇచ్చారంటే అంటే మీకు లెక్కలు కూడా తెలియదని మనం వాళ్ళకి చెప్తున్నాం వైసీపీ వాళ్ళకి. మత్స్యకార భరోసాకి నాలుగు వందల యాభై కోట్లు. మత్స్యకార భరోసా కూడా పదివేల నుంచి ఇరవై వేలు చేసినట్టున్నారు ఇవాళ. తర్వాత స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం కోసం ఎనిమిది వందల ఇరవై కోట్లు. గతంలో కూడా మనకి ఇది ఉండేది, జన్మభూమి క్లీన్ అండ్ గ్రీన్ అంటూ ఎప్పుడు కూడా ఇది చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టమైన ప్రోగ్రామ్ ఇది. సో దాని మీద కూడా దృష్టి పెట్టారు. ఇక డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు. ఇక్కడ ముఖ్యంగా ఈ మధ్యాహ్న భోజన పథకంలో మనం ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్పుకోవాలంటే, అంటే చాలా అంటే మనం అందరూ కూడా దీన్ని అమలు చేయొచ్చు. ఇది కనుక సక్సెస్ అయితే కనుక అయితే అన్ని రాష్ట్రాలు కూడా దీని మీద దృష్టి పెట్టచ్చు. సో ఎవరు మన లోకేష్ గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు ప్రాంతాల వారీగా ఇప్పుడు మనకు ఆహారపు అలవాట్లు డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
రాయలసీమ వాళ్ళు ఒక రకం ఫుడ్ ఇష్టపడతారు, వాళ్ళు ఎక్కువ దాన్ని ఏమంటారు రాగి ముద్ద అలాంటివి తింటారు. గోదావరి జిల్లాల వాళ్ళు, కృష్ణా గుంటూరు వాళ్ళు ఒక ఒక రకంగా తింటారు, ఉత్తరాంధ్ర వాళ్ళు ఒక రకంగా తింటారు. సో ఆ ప్రాంతాలకు తగ్గట్టుగా వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి, అంటే ఆ ఐటమ్స్ అవన్నీ కూడా వాళ్ళకి నచ్చినట్టుగా అవి చేసి అవి కొంతకాలం చూడమన్నారు.
రైట్.
అది సక్సెస్ అయితే పిల్లలు దానికి ఇష్టపడితే దాన్ని కంటిన్యూ చేయమన్నారు. ఇది చాలా ఆలోచించాల్సిన అంశం కదా, ఎందుకంటే మీకు ప్రాంతాన్ని బట్టి భోజనం ఎలా ఉంటుందో వాతావరణం కూడా మీకు తేడా ఉంటుంది. ఇప్పుడు కోనసీమ తీసుకుంటే కొంచెం తేమ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు తినే ఆహార పదార్థాలు ఒక రకంగా ఉంటాయి. అంటే మీకు డ్రై ఏరియా ఒకలా ఉంటుంది, వెట్ ఏరియా ఒకలా ఉంటుంది, అట్లా ఆ వాతావరణాన్ని బట్టి ఉంటుంది ఫుడ్ అనేది.
Right right
సో ఆ రకంగా కూడా ఇవాళ ఇది వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నారండి. సో మొత్తం మీద ఇంకా ఆదరణ పథకానికి పదకొండు వందల కోట్లు. ఇవి ఇవాళ బడ్జెట్ హైలైట్స్.
right.
So ఓవరాల్గా చూసుకుంటే గత ప్రభుత్వంతో మనం పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో అంచనా వ్యయం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కేటాయింపులు కూడా చాలా చక్కగా చేశారు. గత ప్రభుత్వం ఏం చేసిందంటేనండి, ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ కనుక మీరు తీసుకుంటే వాళ్ళు సంక్షేమాలు కొన్ని తగ్గించేశారు, కొన్ని సంక్షేమాలు అసలు అమలు చెయ్యలేదు. కేంద్రం ఏవైతే ఇస్తుందో ఆ పథకాలకు దగ్గరగా ఉండే పథకాలన్నీ కూడా వాళ్ళు రద్దు చేయడానికి ప్రయత్నించారు, ఎందుకంటే వాళ్ళ వల్ల కాలేదు.
Right.
అవి అసలు ఏ వాళ్ళ అంచనా వ్యయానికి, వాళ్ళు కేటాయించిన బడ్జెట్లకి, ఇచ్చిన పథకాలకి ఎక్కడ పొంతన లేకుండా జరిగింది. సో గత ప్రభుత్వ బడ్జెట్తో పోలిస్తే ఈ బడ్జెట్ చాలా బాగుందండి.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్. అంటే చంద్రబాబు నాయుడు గారి ఇది కనిపిస్తోంది. పయ్యావుల కేశవ్ కూడా ఆర్థిక శాఖ మంత్రిగా చాలా తగిన వ్యక్తి. ఆయన ఆయన చాలా కరెక్ట్గా చాలా చక్కగా ఆయన దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
Right
సో మనం కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఈ బడ్జెట్ని మనం ఆహ్వానిద్దాం.
right madam, right, thank you so much.
Thank you.